Hi friends, welcome back to our channel Thaja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో ఆశా వర్కర్ల ఉద్యోగాల భర్తీ కోసం మరొక జిల్లా నుంచి నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే జరిగింది. మరి యొక్క ఈ ఉద్యోగాలకు సంబంధించి కూడా పదో తరగతి అర్హతగా ఇవ్వటం అయితే జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ వివరాలు వీడియోలో చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా ఆశా కార్యకర్తల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి క్లియర్గా చూసినట్లయితే తప్పనిసరిగా మహిళా అభ్యర్థి అయి ఉండాల్సి ఉంటుంది. సంబంధిత గ్రామ లేదా వార్డులలో నివసిస్తూ ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగి వివాహితై ఉండాల్సి ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగనే వితంతువులు, విడాకులు పొందిన, భర్త నుండి విడిపోయిన లేదా నిరాశ్రయురాలైన మహిళలకు ప్రాధాన్యత ఇవ్వబడును. పదో తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాల్సి ఉంటుంది. తెలుగు బాగా చదవటం, రాయటం తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఆరోగ్యం, సంక్షేమం, పారిశుద్ధ్యం, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం వంటి సమస్యలపై అవగాహన, చక్కగా ఇతరులకి వివరించే తత్వం, నాయకత్వ లక్షణం, సమస్యల పరిష్కారానికి తగు చొరవ, సానుకూల దృక్పథం కలిగి ఉండాల్సిందని చెప్పి ఇవన్నీ కూడా ఎలిజిబిలిటీస్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక అప్లికేషన్తో పాటుగా ఏ ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలో కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. వాటి గురించి చూద్దాం. నివాస ధృవీకరణ పత్రము అంటే తహసీల్దార్ వారి ద్వారా జారీ చేయబడిన నివాస ధృవీకరణ పత్రము లేదా రేషన్ కార్డు లేదా బీపీఎల్ కార్డు లేదా ఓటర్ కార్డు లేదా ఆధార్ కార్డు లేదా బ్యాంకు పాస్ పుస్తకము, వీటిలో ఏదైనా సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగనే పదో తరగతి సర్టిఫికేట్ కాపీ, అలాగనే వైవాహిక స్థితికి సంబంధించి వితంతు లేదా విడాకులు పొందిన లేదా భర్త నుండి విడిపోయిన లేదా నిరాశ్రయురాలు అయినట్లయితే వైవాహిక స్థితికి సంబంధించినటువంటి సొంత డిక్లరేషన్ సం ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి షెడ్యూల్ కూడా కంప్లీట్గా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ వచ్చేసి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మన అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే అప్లికేషన్ స్క్రూటినీ వచ్చేసి నాలుగు ఏడు నుంచి ఏడు ఏడు వరకు అంటే మూడు రోజుల పాటు చేయడం జరుగుతుంది. అలాగనే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి ఎనిమిది నుంచి పది వరకు, ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి పదకొండు నుంచి పదకొండు తారీఖున ఇవ్వడం జరుగుతుంది. సో ఫైనల్గా చూసినట్లయితే నోటిఫికేషన్ మరి ఏ జిల్లా నుంచి వచ్చింది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి. శ్రీ సత్యసాయి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ community professional national health N H M పథకంలో భాగంగా ఈ యొక్క జిల్లాలో నలభై మరియు అర్బన్లో ఆరు మంది, మొత్తం నలభై ఆరు మంది ఆశా కార్యకర్తల నియామకం కొరకు అభ్యర్థుల నుంచి ఆ దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు ఏడు రెండు వేల ఇరవై వరకు కూడా మనకు సంబంధించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరియు సంబంధిత గ్రామ సచివాలయంలో అభ్యర్థులు తమ దరఖాస్తులను అందచేయవలసిందిగా జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి తెలియచేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే ఈ విధంగా మన సచివాలయం లేదా పిహెచ్సిలో కూడా మన యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి జిల్లా నుంచి రిలీజ్ కావడం జరిగింది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఈ యొక్క ఏ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ, ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, ఆశా కార్యకర్తలు కావచ్చు, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మన ఛానల్ తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతానండి. ఎటువంటి అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ ఐడి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారు కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో మీ ముందుకు వస్తాను. Have a nice day.